నమస్తే అన్న.
అన్న మీ పేరు చెప్పన్న.
సురేష్ అన్న, లావడే సురేష్, కురివి లింగితండ అన్న.
లావడియా సురేష్. ఏ ఊరన్నా? కురివి లింగేతండ. అయితే అన్న మీ తోటలో వచ్చి చనిపోవడం అని జరిగి చెప్పింది కదా అన్న, తోట చనిపోవడం అని చెప్పారు కదా మీరు.
జరిగింది అప్పుడప్పుడు అక్కడక్కడ ఒక చెట్లు జరిగింది అన్న.
అక్కడ ఒక అక్కడ చెట్టు జరిగింది కదా, అంటే తోట చనిపోయినప్పుడు మీరు ఏం వేసిరన్న? ఏం వేసినప్పుడు ఆ తోట చనిపోకుండా మళ్ళీ రికవరీ అయింది,
స్టార్టింగ్లో అక్కడొకటి అక్కడొకటి చెట్టు చచ్చిపోయింది జరిగింది.
చచ్చిపోవడం జరిగిందా?
దాని తర్వాత రూట్ రాజా అని షాప్ నుంచి తీసుకుని మన కురివి కురివి అగ్రోస్ అక్కడ నుంచి తీసుకొచ్చిన.
షాప్ నుండి తీసుకొచ్చిరా? ఏ షాప్ అండి? కురివి అగ్రోస్ నుండి.
అక్కడ తీసుకొచ్చి ఒకసారి మన ఒక పది ట్యా పది ట్యాంకులు డోస్ ఇది ఎనిమిది ట్యాంకులు చేసి అన్ని చెట్ల చెట్లలో వేసిన. వేసిన తర్వాత మళ్ళీ ఐదో రోజు మళ్ళీ ఒకసారి వేసిన. తర్వాత ఆ ఉన్న సచ్చ సచ్చిన చెట్లే సచ్చినాయి, వేరే చెట్టుకి ఏం రాలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడు దాకా ఏం రాలేదు. ఇంకోటి ఏంటంటే మన వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అయింది.
ఇప్పుడు ఈ రూట్ రాజా వేసిన తర్వాత వేరు వ్యవస్థ బాగా డెవలప్ చేయడం డెవలప్ రావడం జరిగిందా?
వేరు వ్యవస్థ ఏమంటే ఈ చెట్టుకి ఈ చెట్టుకి గ్యాప్ లేదు అసలు, ఏర్లు గ్యాప్ లేకుండా మంచిగానే ఉన్నది.
అంత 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 డెవలప్ అయింది మొక్క, కొత్త వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడం జరిగిందా?
కొంచెం పెద్దగానే అయింది బాగా, బాగానే డెవలప్ అయింది.
ఇప్పుడు ఈ రూట్ రాజా వేసిన తర్వాత చెట్లు చనిపోవడం అనేది జరిగి తగ్గింది, అంటే వేరే వేరే చెట్టు కానీ రానియలేదు.
రాలేదు మళ్ళీ రా మళ్ళీ రాలేదు అసలు రాలేదు రాలేదు.
దాంతోపాటు ఈ రూట్ రాజా వేసిన తర్వాత మేమేం గమనించారు మళ్ళా తోటలో వచ్చేసి?
మళ్ళీ ఇంకో ఇంకోటి ఏంటంటే మన పచ్చదనం ఏర్పు అనేది ఏం రాలేదు, పచ్చదనం ఉన్నది, చెట్టు బాగా హెల్తీగా ఉన్నది,
చెట్టు బాగా పచ్చగా గ్రీనిష్గా రావడం అనేది జరిగింది.
హెల్తీగా హెల్తీగా ఉన్నది, నల్లగా ఉన్నది మంచిగా.
ఆకు ఆకుపచ్చదనం నల్లగా తీసుకురావడం జరిగిందా? అంటే
మెయిన్ ఏంటంటే ఏర్లు మాత్రం బాగా డెవలప్ అయింది, బాగా డెవలప్ అయింది.
వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడం జరిగింది.
ఇది వేసిన కాడ నుంచి మళ్ళీ ఇంకో చెట్టు అయితే ఏం రాలేదు, ఇప్పుడు దాకా రాలేదు.
చెట్టు అయితే ఏం రాలేదు.
అవసరం అంటే ఇంకోసారి కూడా నేను వేస్తా, ఇది వేస్తా.
అదే ఖచ్చితంగా వేసుకోవాల్సింది. ఇప్పుడు మీరు వేసుకునేది మూడోసారా, మూడో డోసా మీరు వేసుకునేది?
ఇప్పుడు వేస్తే మూడో డోసు. ఇప్పుడు తడి కడుతున్నా కదా ఎట్లయినా, రేపు యూరియాలో కలిపి వేస్తాం మళ్ళీ ఇది.
సరే సరే. మళ్ళీ మరి ఈ రూట్ రాజా అనేది వేరే రైతులు ఇప్పుడు చాలా చాలా చోట్ల వచ్చేసి విల్టు వచ్చి మొక్క చనిపోతా ఉన్నది. మరి ధైర్యంగా వేరే రైతు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఖచ్చితంగా వేసుకోవచ్చు, రెండు సార్లు వేసుకోవచ్చు. ఇది రెండు సార్లు వేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
రెండు సార్లు వేసుకుంటే ఇప్పుడు మొదటిసారి మీరు ఈ రూట్ రాజా వేసిన తర్వాత ఎన్ని రోజులకు మీకు అంటే రిజల్ట్ కనబడ్డది మీకు?
అంటే రూట్ రాజా ఫస్ట్ ఐదు రోజులు ఫస్ట్ ఒకసారి వాళ్ళు వేసుకుంటే మళ్ళీ ఐదు రోజులు తర్వాత వేసుకున్నా ఇది వేసుకో.
వేసుకున్నారు ఓకే, కానీ ఈ రూట్ రాజా వేసిన తర్వాత మీకు కొంచెం మొక్క కొంచెం బాగా పచ్చదనం రావడం కానీ, లేదంటే వేరే వ్యవస్థ బాగా డెవలప్ జరగడం కానీ ఎన్ని రోజులకు మీరు అబ్జర్వేషన్ చేసారు? ఎన్ని రోజులకు మీరు కొంచెం అట్లా కనబడ్డది అని చెప్పేసి?
అంటే ఇప్పుడు నేను ఇది వేసి వారం రోజుల కింద వేసిన అనుకో, ఒక పది పది పదిహేను రోజుల తర్వాత మన హెల్దీ ఏ చెట్టు అయినా మంచిగా హెల్దీగా జరిగింది, మంచిగా ఏ పచ్చ అన్నీ మంచిగా ఉన్నది, బాగా డెవలప్ అయింది.
పచ్చగా రావడం జరిగింది, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడం జరగడం ఒక ఆరు రోజుల ఏడు రోజులు ఎంత సమయం పట్టదండి?
ఐదు రోజులు ఐదు రోజుల మధ్యలో వేసుకున్నా,
ఐదు రోజుల నుండి మీకు ఆటోమేటిక్గా మొక్క అనేది తేడా కనబడుతూనే ఉన్నది,
ఐదు రోజులు వేసుకున్న తర్వాత ఐదో రోజు నుంచి దీని వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఐదో రోజు నుండి వేరే చెట్టుకి అయితే రాలేదు రాలేదు.
స్ప్రెడ్ కాలేదు.
ఇంకా మళ్ళీ ఏమైంది ముందు జాగ్రత్తగా మళ్ళీ ఇంకోసారి డోసు వేసుకున్నా, అప్పటి నుంచి అసలు ఏం రాలేదు.
ఇంకో డోస్ వేసుకున్నారు, అంటే ఈ వర్క్ బాగున్నది కాబట్టి ఇంకో డోస్ వేసుకున్నారు, మొక్క ఇంకా మంచిగా హెల్తీగా రావడానికి, ఇంకా పూర్తిగా న్యాయం కావడానికి.
ఇంకో డోసు వేసుకున్నా, అట్లా ఇంకో డోసు చేసేసుకో.
అంటే కదా మరి అందరు రైతులు మీరు వేసుకోమని చెప్తారా?
వేసుకోవచ్చు, అందరు వేసుకోవచ్చు. మంచి ప్రోడక్ట్ ఇది, మన గంగోత్రి వాళ్ళది మంచి రూట్ రాజా మంచి ప్రోడక్ట్ అన్న.
రూట్ రాజా.
వేసుకోండి అందరూ, వేసుకుంటే తోట మంచిగా ఉంటుంది. అది ఎంతో పెట్టుబడి పెడతాం మనం, ఎంతో పెట్టుబడి పెడతాం.
అన్నా ఒకసారి
ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి ఏడు వందలు.
అన్నా.
పది పంపులు చే పది పంపులు అంటే ఎనిమిది పంపులు చేసుకోండి, వేసుకోండి, రెండు సార్లు వేసుకోండి, చాలా వరకు బెటర్ ఉంటుంది. మంచి మంచి మంది.